మీకు ఈ కొత్త ఛాలెంజ్ ఎలా ఉపశమనాన్ని క్రియేట్ చేస్తున్నారు?
అంటే అండి,
అంటే సాధారణంగా ఏంటంటే మీ మనసు చాలా పెద్దది, పెద్ద మనసు చాటుకుని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి ఓదార్పు అన్న దాంట్లో ఒక పార్టీ సిద్ధాంతం, మీ వ్యక్తిగతంగా మీకున్న మంచి మనసు, ఇది ఒక కాంట్రడిక్షన్ అవ్వట్లేదా మీకు?
వాస్తవానికండి మనం ఎప్పుడైనా పూర్తిగా రాజధానిని తరలిస్తున్నామని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. మూడు ప్రాంతాల్లో రాజధాని, మూడు మూడు రాజధానులు అని చెప్పారు. అంటే ఇప్పుడు కరోనా వచ్చిందండి. కరోనా టైంలో కరోనాతో మనం సహజీవనం చేయాలని చెప్పారు మా ముఖ్యమంత్రి గారు.
అవును,
చెప్పినప్పుడు అందరూ దాన్ని ఒక హాస్య హాస్యాస్పదంగా అవహేళనగా మాట్లాడారు, ఏంటి ఈయన ఇలా చెప్తున్నారని.
అవహేళన చేశారు.
కాకపోతే అదే నిజమైంది.
అవును.
అట్లాగే మూడు రాజధానులు అన్నారు తప్పితే రాజధాని షిఫ్ట్ అనలేదు. దాన్ని అవకాశంగా తీసుకుని దాన్ని ఏంటంటే అపోజిషన్ వాళ్ళు పెంచి పోషించారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనుకోవాల్సినటువంటి లక్షణంలో మరి ఈ ఇక్కడ శాసన రాజధాని అన్నది ఇక్కడే కొనసాగుతుంది. అంతేకాకుండా ఇక్కడ రైతులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారండి. మనం ఇక్కడ పూలింగ్లో మాకు అందరూ స్వచ్ఛందంగా ఇచ్చారు అనలేదు. ఆ రోజు కూడా చాలామంది ఉద్యమాలు చేశారు, మాకు ఇవ్వడం ఇష్టం లేదన్నారు. ఆ రోజు పూలింగ్కి ఎగెనెస్ట్గా ఉన్న వాళ్ళను కూడా ఆ రోజు భయపెట్టి బలవంతంగా తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఈరోజు స్వచ్ఛందంగా ఇచ్చారు, స్వచ్ఛందంగానే ఇచ్చారని మాట్లాడుతున్నారు. కానీ అది మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే అప్పుడు ఉద్యమం చేశారు, మా బలవంతంగా మూడు పంటలు పండే మా భూములు లాక్కోవద్దని చెప్పేసి చాలామంది రైతులు వేడుకున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఒక అక్కడే ఉండాలి అని అప్పుడు నిర్ణయించిన ప్రకారం రైతులందరూ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా రైతులకి ఎక్కడ అన్యాయం చేయాలని కూడా అనుకోవట్లేదు.
వాళ్ళకన్నా ముందే ఇస్తున్నారు కాల్.
ఈ ప్రాంతాన్ని కూడా మనం పూర్తిగా డెవలప్ చేద్దాము, ఒకేసారి లక్ష కోట్లు మనం వెచ్చించలేం కాబట్టి క్రమం క్రమంగా అభివృద్ధి చేద్దామన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నది. ఆయన ఇప్పటికీ దానికి కట్టుబడే ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే రైతు కూలీలకి ఏవైతే ఉన్నారో వాళ్ళకి రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేలు పెంచుతామన్నమాట హామీ మనది ఉంది అని చెప్పిన వెంటనే కేవలం పద్నాలుగు రోజుల్లో జీవోగా చేసి, మరి రేపు మే ఫస్ట్ వచ్చిందంటే మూడో పెన్షన్ రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేల మంది దాదాపు మంగళగిరి నియోజకవర్గంలో, తాడికొండ నియోజకవర్గంలో పదహారు వేల మందికి పెన్షన్స్ ఎన్హాన్స్మెంట్ జరిగింది. అలాగే వాళ్ళు నేను వచ్చిన తర్వాత కొన్ని కొన్ని సమస్యలు చెప్పారు. ఒక్కొక్క సమస్యను నెమ్మదిగా పూర్తి చేసుకుంటా వెళ్దామని చెప్పేసి కొంచెం భరోసా ఇచ్చిన మీదట కొంతమంది పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నట్టే కాకుండా పెద్ద ఎత్తున కూడా మద్దతు వస్తూ ఉందండి తుళ్ళూరు మండలం.
ముఖ్యంగా ఈ తుళ్ళూరు తాడికొండలో మీకు ఒక తీవ్ర సమస్య ఉంది రాజధాని విషయంలో. మీరు ప్రజల్ని ఏ విధంగా కన్విన్స్ చేసుకుని ముందుకెళ్తున్నారు?
నేను అదే చెప్తుందండి, రాజధాని అన్నది పూర్తిగా మార్చడం అన్నది లేదు. మన ప్రాంతం కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే శాసన రాజధాని ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఉన్నప్పుడు మనం పూర్తిగా తరలిస్తున్నామన్నది అవాస్తవం అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నానండి ప్రజలకు. అంతేకాకుండా అసలు మామూలుగా అంతా ఎంత పెద్ద రాజధానులు అయినా కానివ్వండి, ఇప్పుడు ఢిల్లీ అయినా కానీ ఎంత ఎన్ని వేల ఎకరాలలోనూ లేదు.
అవును,
అట్లాగే ముప్పై మూడు వేల ఎకరాలు ఒకేసారి డెవలప్ అవుతుంది అన్నది కూడా అవాస్తవం, అభూత కల్పన.
ఒక అభూత కల్పన.
అభూత కల్పన అర్థం చేసుకున్న వాళ్ళంతా ఈరోజు వాస్తవంలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమం మనకు బాగుందనుకుని ఈరోజు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు.